జనరల్గా మనం చూస్తే సిటీలో పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది మ్యామ్, ఊర్లల్లో మంచి వాతావరణం ఉంటుంది. అంటే సిటీకి విలేజెస్కి కంపేర్ చేస్తే పిల్లల్లో ఆ పిల్లలతో ఈ పిల్లలతో కంపేర్ చేస్తే రెసిస్టెన్స్ పవర్ ఎందులో ఎవరిలో ఎక్కువగా ఉంటుంది?
యూజువల్గా విలేజ్లో ఉన్న చిల్డ్రన్కి మనం ఎక్కువ రెసిస్టెన్స్ చూస్తామండి. సో మెయిన్ మనకు అసలు ఎలర్జీ రా రావటానికి కారణం కూడా పొల్యూషన్.
ఓకే.
సో ఆ పొల్యూషన్ వల్ల, ఎయిర్ పొల్యూషన్ వల్ల, దాంట్లో ఉండే కెమికల్స్ వాటి వల్ల కూడా మనకి ఈ ఆస్తమాలు, ఎలర్జీస్ అనేవి కామన్గా ఎక్కువ అయ్యాయి.
ఓకే.
సో విలేజ్లో పొల్యూషన్ తక్కువ ఉంటుంది అండ్ వాళ్ళు కూడా ఎక్కువ వాళ్ళు గ్రౌండ్ మట్టిలో ఆడుకోవటం కానీ, సో వాటర్ అనేవి మనలాగా ఎక్కువ ఫిల్టర్ వాటర్ అలాంటివి గ్రౌండ్ వాటరే తాగుతుంటారు. సో ఎంతో కొంత రెసిస్టెన్స్ అయితే విలేజ్లో ఉన్న పిల్లలకే ఎక్కువ ఉంటుంది మనకి.
ఓకే. సో
అండ్ మన ఫుడ్ స్టైల్ కూడా, మనం తినే లైఫ్ స్టైల్ కానీ డైట్ కానీ ఎప్పుడైనా బ్యాలెన్స్డ్ డైట్, ఆల్ న్యూట్రియంట్స్ కానీ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకొని మనకి ఎవ్రీ అన్ని సప్లిమెంట్స్ క్లియర్గా అందినప్పుడు కూడా మనలో రెసిస్టెన్స్, ఇమ్యూనిటీ వస్తుంది. మెయిన్ ఏంటంటే మనకి సిటీలో ఉన్న వాళ్ళు fast foods, processed foods, junk foods ఎక్కువ తింటుంటారు. సో దాంట్లో మనకి ఎటువంటి న్యూట్రిటివ్ వాల్యూ ఉండదు. సో దానివల్ల మనకి ఒబిసిటీ పెరుగుతుంది, ఇటు వాళ్ళకి రెసిస్టెన్స్, ఇమ్యూనిటీ తగ్గి ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, ఎలర్జీస్ వస్తున్నాయి, ఇంకా రకరకాల డిసీజెస్ కూడా ఈ మెయిన్ డైట్ వల్ల కూడా వస్తుంటుంది.
ఓకే.
సో మెయిన్ ఎప్పుడైనా natural water and healthy diet, balanced diet తీసుకుంటే మనం కొంతవరకు ఎలర్జీ, asthma ని అవాయిడ్ చేయొచ్చు.
ఓకే. సో asthma అన్నారు కదా మేడం, asthma అనేది ఎందువలన వస్తుంది? అంటే మెయిన్గా పొల్యూషన్ వల్లే వస్తుందా, మరే ఇతర కారణాలు ఏమైనా ఉంటాయా?
Asthma is nothing but లంగ్స్కి వచ్చే ఎలర్జీ.
ఓకే.
సో మనకి నోస్లో ఎలర్జీ వచ్చినప్పుడు ఎలాగైతే జలుబు, తుమ్ములు అవి వస్తాయో, లంగ్స్లో ఉన్న లంగ్స్కి ఎలర్జీ రావటం అంటే లంగ్స్లో ఉండే మనకి శ్వాస తీసుకునే నాళాలు ఉంటాయి, వాటి అవి నేరో అయిపోవటం వల్ల మనకి ఏంటంటే ఆయాసం, ఉబ్బసం ఇవన్నీ స్టార్ట్ అవుతాయి, పొడి దగ్గు కానీ సరే.
Okay.
So nose and lungs అనేది continuous.
Okay.
So nose allergy ఉన్నోళ్ళకి, సో యూజువల్గా చైల్డ్హుడ్ ఎలర్జీస్ ఉన్నోళ్ళు వాళ్ళు they will turn into asthmatic patients.
Okay.
So చిన్నపిల్లల్లోనే allergy start అయింది, నోస్ ఎలర్జీ స్టార్ట్ అయినప్పుడు క్రానిక్గా అది మనం కంట్రోల్ చేసుకోకపోతే, దాని తగ్గ ప్రికాషన్స్ తీసుకోకుండా మనం రెగ్యులర్గా మెడికేషన్ వాడకపోయినా వాళ్ళు అడల్ట్ అంటే టీనేజ్లో కానీ అడల్ట్ ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ వాళ్ళ కంపల్సరీ asthma అటాక్స్ కూడా స్టార్ట్ అవుతాయి.
ఓకే. సో అంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ asthma కి దూరంగా ఉండొచ్చు అలాంటి పిల్లలు?
మెయిన్ ఏంటంటే మనం జాగ్రత్తలు తీసుకోవడానికి ఫస్ట్ ఎలర్జీని ఐడెంటిఫై చేసుకోవాలి.
ఓకే.
సో మనకి ఏం పడట్లేదు అనేది మనం ఫస్ట్ చూసుకోవాలి. అది మన ఇంట్లో ఉన్న రెగ్యులర్ థింగ్స్ అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి.
Because అంటే ఫుడ్ అంటే మనం ఈ ఫుడ్ తింటున్నప్పుడు మనం ఇలా సఫర్ అవుతున్నాం.
ఆ!
సో ఈ ఫుడ్ మనకి పడట్లేదు కాబట్టి ఆ ఫుడ్ని అవాయిడ్ చేసుకోవాలి.
ఓకే.
అండ్ ఈ మధ్య ఇప్పుడు ఈ కాస్మెటిక్స్ కానీ డైస్, క్రీమ్స్ అనేవి బాగా ఎక్కువగా వాడుతున్నారు.
అవును.
పిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా అందరూ వాడుతున్నారు. సో అవి కూడా మనం ఒకసారి కన్సిడర్ కన్సిడరేషన్లోకి తీసుకోవాలి. సో నాకు ఏ సోప్స్ పడట్లేదు, ఏ కాస్మెటిక్స్ పడట్లేదు, సో అవి డైస్ అవన్నీ అవాయిడ్ చేయాలి.
ఓకే. ఓకే.
అండ్ ఇంట్లో కూడా మనకి ఇండోర్ పొల్యూషన్ అంటాం.
హ్మ్.
సో ఇంట్లో మనం వాడే కర్టెన్స్ కానీ, కార్పెట్స్ కానీ, బెడ్షీట్స్ కానీ వీటిలో ఉండే మైనర్ డస్ట్ వల్ల కూడా మనకి ఎక్కువగా ఈ asthma అటాక్స్, ఎలర్జీస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో వాటిని రెగ్యులర్గా క్లీన్ చేసుకోవటం, డస్ట్ ఫ్రీగా పెట్టుకోవటం అది.
Okay. Okay.
ఇంకోటి ఏంటంటే మనకి పెట్స్ వల్ల కూడా ఎలర్జీస్ వస్తాయి.
Okay.
So animal డాండర్స్ అంటాం. సో ఈ ఎలర్జీస్ asthma ప్రోన్ ఉన్న పేషెంట్స్ కానీ ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో పెట్ని ఉంచుకోకుండా ఉండటం బెటర్, పెంచుకోకుండా ఉండటం బెటర్ అనమాట.
Okay. ఓకే.